ఆనరబుల్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, ఆనరబుల్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే బొత్స లక్ష్మారెడ్డి గారు, ఆనరబుల్ సెక్రటరీ ఎనర్జీ నవీన్ మిట్టల్ గారు, వేదికపై ఉన్న పెద్దలందరికీ హరీష్ గారు, మన Genco family head, chairman and managing director TG Genco పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతున్నాం. మన కుటుంబ తెలంగాణ జెన్కో కుటుంబం భారతదేశంలోని విద్యుత్ ఉత్పాదక సంస్థల్లో 4000 మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్తో దేశానికి ఒక ఎగ్జాంపులరీ యూనిట్గా ఉండబోతోంది. అందుకు కారకులు, ప్రేరకులు, మరి ఇటీవలే ప్రజలకు అంకితం చేసిన honourable CM, honourable deputy CM, honourable ministers, Nalgonda జిల్లా మంత్రివర్యులు, నల్గొండ పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ ప్రజాప్రతినిధులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఇందాకే పండుగ అనుకున్నాం కదా, అగో పండుగ సంబరం కనిపిస్తుంది వేదిక మీద. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్ అందరూ కిరీటధారులే కనిపిస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు పండుగ చేస్తున్నారు. ఇప్పుడు may request all of you to rise for the state song. అందరూ లేచి నిలబడదాం బాబు. అందరూ నిలబడిన తర్వాత
సాంస్కృతిక సారథి కళాకారుల చేత రాష్ట్ర గీతాన్ని ఆలపిస్తున్నాం. కొత్త వర్షన్.
జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.